దాదాపు 60 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ గాథ ఇది. ఒరిస్సా రాష్ట్రంలోని ఒక గ్రామంలో నివసించిన ఒక హిందూ మత రైతు జీవితంలో జరిగిన విచిత్ర ఘటన ఇది. ఇక విషయాల్లోకి వద్దాం. చందూలాల్ ఒరిస్సాలోని ఒక మారుమూల గ్రామంలో నివసిస్తూ ఉన్నాడు. అతడి గ్రామానికి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఒక మధ్యస్థాయి పట్టణం ఉంది. ఆ గ్రామానికి నివసించేసరికి ఏ వస్తువు కావాలన్నా వాళ్ళు ఆ పట్టణానికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఆ గ్రామం పొలిమేరలు దాటగానే వరి పొలాలు అనంతంగా వ్యాపించి ఉండేవి. ఆ పొలాల మధ్యలో దాదాపు 5 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఒక మట్టి రోడ్డు మొదలయ్యేది. ఆ మట్టి రోడ్డు మీద ఇంకో 10 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఆ పట్టణానికి చేరుకోవచ్చు. పగటిపూట ఆ మార్గంలో పెద్ద కష్టం లేకుండా వెళ్ళిపోవచ్చు. కానీ రాత్రి సమయంలో, ముఖ్యంగా అమావాస్య రోజులలో ఆ చీకటిలో ఆ మార్గం గుండా పట్టణానికి వెళ్ళడం లేదా రావడం చాలా కష్టంగా ఉండేది. ఇంకొక విశేషం ఏమిటంటే ఆ కాలంలో ఆ గ్రామంలో కరెంటు కూడా లేదు. రాత్రి కాగానే అందరి ఇళ్లలో కిరోసిన్ దీపాలు వెలిగేవి. ఇక వీధి దీపాలు కూడా కిరోసిన్తోనే ప్రకాశించేవి. చందూలాల్ ఆ గ్రామంలో మంచి ధనికుడు కావడం వల్ల మరియు ఇతరులకు మేలు చేయాలనే స్వభావం కలవాడు. అందువల్ల ఆ గ్రామంలోని అనేక మంది తమకు అవసరమైనప్పుడల్లా చందూలాల్ దగ్గర ఏదో ఒక సహాయం తీసుకుంటూ ఉండేవారు. అదే గ్రామానికి చెందిన జగన్నాథ్ అనే ఒక రైతు చందూలాల్ దగ్గర అనేకసార్లు డబ్బు అప్పుగా తీసుకున్నాడు. 1-2 సంవత్సరాలు గడిచేసరికి ఆ అప్పు చాలా పెద్ద మొత్తంగా మారిపోయింది. చందులాల్ ఆ అప్పు తీర్చమని జగన్నాథ్ని ఏనాడు అడగలేదు. అయితే అవసరాలు ఇంకొకసారి అనుకోకుండా వచ్చి పడతాయి. అదేవిధంగా చందులాల్కి కూడా డబ్బుతో పెద్ద అవసరం వచ్చింది. అతడు తన ఏకైక కూతురిని ఘనంగా వివాహం చేయాలనుకున్నాడు. అయితే అనేక కారణం వల్ల ఆ సమయంలో చందులాల్ దగ్గర సరిపడినంత డబ్బు లేదు. అందువల్ల తనకు పెద్ద మొత్తంలో రుణపడి ఉన్న జగన్నాథ్ని తన రుణం తీర్చమని అడుగుదామని చందులాల్ నిర్ణయించుకున్నాడు. అలాంటి సమయంలో ఒకరోజు రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత చందులాల్ పట్టణం నుండి తన గ్రామానికి తిరిగి వస్తున్నాడు. అవి అమావాస్య రోజులు కావటం వల్ల చందులాల్ తాను వస్తున్న మట్టి రోడ్డు ప్రక్కన ఒక చోట దోవ కనపడక పొరపాటున ఇంకో మార్గంలోకి వెళ్ళిపోయాడు.
కొంచెం సేపు నడిచిన తర్వాత అతనికి అర్థమైంది తాను దోవ తప్పాను అని. ఈ మార్గం గుండా వెళితే పక్క ఊరికి చేరుకుంటామని అప్పటికి చందులాల్కి తెలిసింది. అదే మార్గం గుండా ఒకచోట పక్కకి తిరిగి వెళితే తన ఊరు వెళ్ళే రోడ్డు ఎక్కవచ్చని చందులాల్కి తెలుసు. అయితే ఆ కారు చీకట్లో తన ఊరికి వెళ్ళే రోడ్డుని కలిపే మార్గం ఎక్కడ ఉందో చందులాల్కి అర్థం కాలేదు. చుట్టూ ఉన్న పొదల నుండి కీచురాళ్ళు భయంకరంగా అరుస్తున్నాయి. అప్పుడప్పుడు ఎక్కడో నుండి ఆడపిల్లలు వికృతంగా అరుస్తున్నాయి. అప్పటి సమయం అర్ధరాత్రి దాటి సుమారు 1-2 అవుతుంది చందులాల్ కనిపిస్తోంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆ మార్గం మీదే నిలబడి చందులాల్ వెనుక నుండి సుపరిచితమైన ఒక పురుష స్వరం వినపడింది. అది తన గ్రామానికి చెందిన జగన్నాథ్ స్వరమని కొద్ది క్షణాల తర్వాత చందులాల్కి అర్థమైంది. ఆపై చందులాల్ వెనక్కి తిరిగి చూద్దామనుకున్నాడు. అయితే అతడికి వెనుక ఒక 20 గజాల దూరంలో ఉన్న జగన్నాథ్ అనే వ్యక్తి, అయ్యా, నేను నీ దగ్గర ఉన్న దీపాన్ని వెలిగించి మీకు వెనకాలే నడుస్తూ ద్రోవ కనపడేలా చేస్తాను. మీరు పొరపాటున కూడా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడపండి అన్నాడు. అన్న ప్రకారమే జగన్నాథ్ తన చేతిలో అప్పటి వరకు వెలగకుండా ఉన్న దీపాన్ని వెలిగించి ఆపై చందులాల్ వెనక కొద్ది అడుగు దూరంలో నడవడం ప్రారంభించాడు. తన వెనకాల ఉన్న దీపం వెలుగులో చందులాల్కి తన ముందు ఉన్న మార్గం చాలా వరకు స్పష్టంగా కనపడించింది. ఆపై కొంత దూరం నడిచిన తర్వాత చందులాల్కి తన గ్రామానికి వెళ్ళే రోడ్డుని కలిపే ఒక చిన్న రోడ్డు కనిపించింది. చందులాల్ ఆ చిన్న రోడ్డు గుండా నడుస్తూ తన గ్రామానికి వెళ్ళే రోడ్డు ఎక్కాడు. ఆ ప్రయాణం జరుగుతున్నంతసేపు వెనుక నుండి జగన్నాథ్ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంతలో వాళ్ళ ప్రయాణ మార్గం పంట పొలాల మధ్యగా ప్రారంభమైంది. ఇంకొక 5 కిలోమీటర్లు ఆ పొలాల మధ్యగా నడిస్తే తన గ్రామం చేరుకోవచ్చని చందులాల్ మనసులో అనుకున్నాడు. ఆ పొలాల మధ్యగా నడుస్తూ సమయంలో జగన్నాథ్ ప్రశాంతమైన స్వరంతో, అయ్యా, మీరు మీ అమ్మాయికి పెళ్లి చేయాలని భావిస్తున్నారని నాకు తెలిసింది. నేను ఇప్పటికే చాలా సొమ్ము రుణపడి ఉన్నాను. అందులో సగం సొమ్ముని ఒక వారం రోజుల్లో మీకు అందించమని పట్టణంలో ఉంటున్న మా తమ్ముడికి చెప్పాను. మీరు ఆ డబ్బుతో మీ అమ్మాయి పెళ్లి చక్కగా జరిపించండి. ఊళ్ళో అందరికీ మేలు చేసే మిమ్మల్ని ఆ దేవుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు.
అన్నాడు. ఇంతలో చందూలాల్ తన గ్రామ పొలిమేరలకు చేరుకున్నాడు. మరి కొంత దూరం నడిచేసరికి ఆ గ్రామంలో మొదటి ఇంటిని కొంచెం దూరానికి చేరుకున్నాడు. అప్పటి వరకు చందూలాల్ తల వెనక్కి తిప్పి చూడలేదు. ఆ మొదటి ఇంటి దగ్గరకు చందూలాల్ చేరుకుంటున్న సమయంలో వెనుక నుంచి జగన్నాథ్ ఇలా అన్నాడు. అయ్యా, నేను ప్రస్తుతం వేరే చోటికి వెళ్లాల్సి ఉన్నది. అందువల్ల నేను ప్రస్తుతం మన గ్రామంలోకి రాలేను. మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఊళ్ళోకి వెళ్ళిపోండి అన్నాడు. ఆపై చందూలాల్ మరికొంత దూరం నడిచి ఊరి మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ ఒక ఇంటి ముందు చాలామంది సమావేశం అయి ఉన్నారు. ఆ ఇంటి బయట ఎన్నో కిరోసిన్ మరియు గ్యాస్ దీపాలు వెలుగుతున్నాయి. అక్కడ ఉన్నవారందరూ బిగ్గరగా ఏవేవో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ ఇల్లు జగన్నాథుని ఇల్లు అని చందూలాల్కి అప్పుడు గుర్తు వచ్చింది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఆసక్తితో చందూలాల్ అక్కడికి వెళ్ళాడు. ఆపై అక్కడ కనపడ్డ దృశ్యంలో చూసి ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. కారణం, ఆ ఇంటి అరుగు మీద ఎండు గడ్డితో వేసిన పడక మీద జగన్నాథుని మృతదేహం శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటున్నది. కొద్ది నిమిషాల క్రితం తన వెనకాల దీపం పట్టుకుని తనను క్షేమంగా గ్రామంలోకి తీసుకువచ్చిన జగన్నాథుని చనిపోయిన కనపడడంతో చందూలాల్కి చెప్పరాని ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ ఊరి పెద్ద మనిషి అయిన చందూలాల్ అక్కడికి రావటంతో అక్కడ ఉన్నవాళ్ళు చందూలాల్ని పలకరించి ఆపై, అయ్యా, ఈరోజు మధ్యాహ్నం జగన్నాథుని పాము కరిచి చనిపోయాడు. మీరు ఈరోజు ఉదయమే గ్రామం నుండి పట్టణానికి వెళ్ళిన కారణంగా మీకు అతడు చనిపోయిన విషయం ఇప్పటిదాకా తెలిసి ఉండదు మరి అన్నారు. నేను తనకి చేసిన ఉపకారానికి తగిన ప్రత్యుపకారం చేయటం కోసం జగన్నాథుని మృతుల లోకం నుండి వచ్చి నాకు దీపం చూపించి నేను ఆ గ్రామానికి చేరుకోవటానికి సహకరించాడు అని చందూలాల్ తనలో తాను గొణుక్కున్నాడు.